హాయ్ అందరికీ, ఈరోజైతే dondakaya fry ela cheyyalo చూసేద్దామా. ఈ దొండకాయ ఫ్రై అయితే రసంలోకైనా, సాంబార్లోకైనా, లేదా మజ్జిగ పులుసు, పచ్చి పులుసు ఎందులోకైనా మనకి కాంబినేషన్గా ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది.
ముందుగా దొండకాయల్ని వాటర్లో క్లీన్ చేసేసుకొని ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు. టేస్టింగ్ సాల్ట్ అన్నది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇప్పుడు మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దొండకాయల ముక్కలకి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు పొడిగా ఉన్నట్లయితే వాటర్ని చేయి తడుపుతూ ఇలా మిశ్రమాన్ని అంతటిని కూడా కలుపుకోవాలి.
చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కలన్నింటినీ కింద నుంచి పైకి కలుపుతున్నట్టయితే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మొత్తం అన్ని చక్కగా కలుస్తాయి. అలా అయితే మొత్తం మిశ్రమం అంతటికి కూడా పడుతుంది. చూడండి, వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మాత్రం మనకి ఫ్రైకి అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో కొంచెం కొంచెంగా వేస్తూ ఫ్రై చేసుకోండి. దొండకాయ ముక్కలను ఇలా విడివిడిగా వేసుకోవడం వల్ల ఫ్రై అనేది చక్కగా వేగుతుంది, మనకి క్రిస్పీగా కూడా వస్తుంది. వీటినైతే వేసిన వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వేగనివ్వండి. వేసిన వెంటనే కలపడం వల్ల అవి అతుక్కుపోవడం అన్నది జరుగుతుంది. అలా కలపకుండా 2 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. దొండకాయ ఫ్రై అయితే వేగుతుంది కదండి. చూడండి, అలా లైట్ కలర్ కాకుండా డార్క్ కలర్ వచ్చే వరకు కూడా దొండకాయని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. దొండకాయ వేగేలోపు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఈ దొండకాయ ఫ్రై వేగేలోపు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వంట కూడా మీ వరకు చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు రీచ్ అవుతుంది. చూడండి, ఫ్రై అయితే చక్కగా వేగిపోతుంది. ఇలా డార్క్ బ్రౌన్ కలర్ షేడ్లోకి వచ్చే వరకు కూడా మీరు ఫ్రైని వేయించుకోవాలి. అలా అయితేనే మనకు ఫ్రైకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, క్రిస్పీనెస్ అన్నది కూడా వస్తుంది. అలాగే మిగిలిన మిశ్రమాన్ని కూడా మీరు ఆయిల్లో వేసి మునుపు ఎలా వేయించుకున్నారో అలాగే వేయించేసుకోవాలి. అదే కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను మొత్తం అంతటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై ఎందులోకైనా సరే, సాంబార్లోకైనా, రసంలోకైనా, పచ్చి పులుసులోకైనా, మజ్జిగ పులుసులోకైనా, దేంట్లోకైనా కాంబినేషన్గా ఈ దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా ఉంది. అలాగే టేస్ట్ ఎలాగుందో చూస్తాను నేను కూడా.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.